Ramoji rao గారు ఈ పేరు తెలియని తెలుగువారు ఉండరు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. 1936లో గుడివాడలో జన్మించిన Ramoji rao గారు తెలుగు మీడియా రంగంలో ఒక సంచలనమనే చెప్పాలి. ఈటీవీ లాంటి ఒక పెద్ద మీడియా సంస్థని అప్పట్లో నెంబర్ 1గా నిలబెట్టి ఇప్పటికీ కూడా కొత్త ఛానల్స్కి గట్టి పోటీ ఇస్తున్నారు. కేవలం మీడియానే కాకుండా రామోజీ ఫిలిం సిటీతో దేశం మొత్తం హైదరాబాద్ వైపు చూసేలా చేశారు. అలాంటి మనిషి ఈ రోజు మన మధ్య భౌతికంగా లేరు. గుండె సమస్యలతో పోరాడుతున్న ఆయన స్టార్ హాస్పిటల్స్లో ఈ రోజు ఉదయం 4 గంటలకి తన తుది శ్వాసను విడిచారు. Ramoji rao గారి మరణంతో తెలుగు సినీ పరిశ్రమే కాకుండా తెలుగు వారంతా విచారం వ్యక్తం చేస్తున్నారు. Ramoji rao గారి ఫ్యామిలీ విషయానికి వస్తే ఆయన భార్య పేరు రమాదేవి. వీరికి ఇద్దరు అబ్బాయిలు. పెద్ద అబ్బాయి కిరణ్, రెండవ అబ్బాయి సుమన్. సుమన్ గారు చాలా ఏళ్ల క్రితమే మరణించారు. కొడుకు కిరణ్తో పాటు నెక్స్ట్ జనరేషన్ సుమన్ కూతురు, కొడుకు, కిరణ్ కూతుర్లు ఈటీవీ, రామోజీ ఫిలిం సిటీ బాధ్యతలను తీసుకొని గత కొంతకాలంగా ఈటీవీని లాభాల బాటలో నడిపిస్తున్నారు. సుమన్ గారి అబ్బాయికి తప్ప అందరి మనవరాలకి వైభవంగా పెళ్లిళ్ళు చేశారు Ramoji rao గారు. ఆయన ఫ్యామిలీ మూమెంట్స్ కొన్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.